అందరికి నమస్తే అమ్మా.
నమస్కారం. MLA గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు అందరి తరఫున దయచేసి తమరు తమరు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మరి కొంతమంది.
ఓ నాకు నాకు ఎప్పుడైనా సోదరులు బాధ్యత వాళ్ళ తాతలు ఉన్నప్పటి నుంచి అది బాగుంటుంది. వెరీ క్లోజ్ టు మీ అంటే ఈవెన్ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ అప్పటి నుంచి మా ఫాదర్.
స్వాగతం సుస్వాగతం స్వాగతం స్వాగతం సుస్వాగతం సోదరి సోదరులకు స్వాగతం, పూజ్యులకు భిన్నలకు స్వాగతం, పూజ్యులకు భిన్నలకు స్వాగతం, స్వాగతం సుస్వాగతం సోదరి సోదరులకు స్వాగతం. మన జాతికి వెలుగు చూపినాడు, విలువలేని మన జాతికి విలువ చూపినాడు, మన జాతికి వెలుగు తెచ్చినాడు. జన్మదిన పురస్కారమును సం అందుకొని వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలైన MLA గారికి, మరి పీడబ్ల్యూడి గారికి, ఇంకా చేరువచ్చిన ప్రతి సోదరి సోదరులందరికీ ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ ముందుకు మేము వచ్చి ఉన్నాం. దయచేసి కొద్ది నిమిషాలు, ఒక రెండు నిమిషాలు విందాం. లూయి గారు మరి వారు జన్మించకపోతే ఈరోజు మన జన్మ ఉండేది కాదు. లూయి గారు కేవలము ఒక అంధులకే ఆదర్శ ఆదర్శమైన పురుషుడు కాదు, యావత్ ప్రపంచానికి ఆయన ఒక ఆదర్శ పురుషుడు. కనుక లూయి గారు ఆయన జన్మించిన
మనకి ప్రభుత్వ హాలిడేస్, ఐచ్ఛిక సెలవులు, సాధారణ సెలవులు అని ఉంటాయి సార్.
అన్ని నార్మల్ క్యాలెండర్ ఎట్లుంటుందో యాజ్ పర్
సార్ అంటే ఒకటి మనకి పంచాంగాలు, గ్రహస్థితి, తర్వాత రాశులు ఇవి ఉండవు. జస్ట్ బ్రీఫ్. వికలాంగుల సహకార సంస్థ అంధుల పాఠ్య ముద్రణాలయము, మలక్పేట, హైదరాబాద్ అని ఇచ్చారు సార్.
ముద్రాగ్రంథాల
సో నెక్స్ట్ పేజ్లో వచ్చేసి ఇది జనవరి సార్. దీంట్లో ఏమి ఇచ్చారంటే ఆదివారం, సోమవారం, మంగళవారం ప్రతి అంటే వారాలు ఇచ్చారు సార్.
గమనిక జనవరి అనేది ఉండగా
తర్వాత లాస్ట్లో ఏమన్నా రెండవ శనివారము, ఆదివారం ప్రభుత్వ సెలవు అని ఇచ్చారు సార్.
ఇది రెండవ శనివారం
ఇక్కడ వచ్చేసి సాధారణ సెలవులు ఉన్నాయి సార్ సెకండ్ పేజ్లో. ఒకటి ఆంగ్ల సంవత్సర సంవత్సరాది, తర్వాత పదమూడు వచ్చేసి భోగి, తర్వాత పద్నాలుగు వచ్చేసి సంక్రాంతి, తర్వాత పద ట్వంటీ సిక్స్త్ వచ్చేసి రిపబ్లిక్ డే, తర్వాత మనకి ఐచ్ఛిక సెలవులను ఇచ్చారు సార్. ఐచ్ఛిక సెలవులు పద్నాలుగు హర్ ఏదో ముస్లిం వాళ్ళది ఇచ్చారు.
తీస్తున్నా.
తర్వాత పదిహేను కనుమ ఇచ్చారు. తర్వాత ట్వంటీ ఎయిత్ రోజు షబ్బే
శుభ భారత్.
షబ్బే హర్ అది భారత్ ఇచ్చారు.
ఫిబ్రవరి ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి అంతే ఒకటి ఉంది.
సాధారణ సెలవు అది ఫిబ్రవరిలో సాధారణ సెలవు ఇచ్చారు.
క్యాలెండర్ క్యాలెండర్ ఎక్కడ ఉంది?
ఇదే సార్,
పైన వచ్చేసి మన ఫోటోగ్రఫీ ఇస్తారు సార్.
ఇది ఇది సాధారణ సెలవులు సార్.
ఈ వెనుక వైపు సాధారణ సెలవులు, ఐచ్ఛిక సెలవులు.
ఇట్లా లైన్ ఇట్లా ఉంటుంది సార్.
నూతన సంవత్సర హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish happy new year. మరి ఇప్పటి వరకు మా దివ్యాంగ మిత్రులు, వారి నాయకులు మాట్లాడుతూ, మా సంజయ్ డాక్టర్ సాబ్ MLA నే కాదు, మా కంటి డాక్టరు, MLA లు అట్లుంటారు పోతుంటారు కానీ మా డాక్టర్ అయితే ఓడు అన్నారు. మరి వాస్తవమే, MLA కు ముందట టైం అయిపోయినాక ఎక్స్ వస్తుంది, కానీ డాక్టర్ రాదు. పనిచేసిన రోజులు ఉన్న రోజులు డాక్టర్ సంజయ్ గారు చాలా సంతోషం. మరి మీరు చూపు లేని.
కానీ ఎంతో ఒడిదుడుకులతోటి కష్టపడి జ్ఞానాన్ని సంపాదించుకొని ఇంత గొప్పగా మా గురించి తెలుసుకొని మాట్లాడినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా స్థానికంగా కొన్ని సమస్యలు కావచ్చు, వీటన్నిటి విషయంలో మీరు ఏమనుకుంటున్నారో ఆ విషయాన్ని మీ డాక్టర్ నరేష్ గారు, డిడబ్ల్యూ గారు, ఈ సిడిపో మేడం నాకు ఆల్రెడీ కాగితం రాసిచ్చింది. అందులో కొన్ని ఉన్నాయి, కొన్ని చేయగలుగుతాం. దాంట్లో ఇండ్ల విషయంలో JAGTIAL నియోజకవర్గంలో మా దివ్యాంగులు ఎవరున్నా కానీ ఇండ్ల విషయంలో ఎక్కడ కూడా సమస్య ఉండదు. అది కూడా పట్టణంలో డబుల్ బెడ్రూమ్లో గ్రౌండ్ ఫ్లోర్లో కిందనే ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే మీ అందరు కలిసి నన్ను గెలిపించింది. మరి గెలిపించిన నేను నా బాధ్యతగా ప్రతి వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటుంది. ఒక కంటి డాక్టర్గా కొంత టార్గెట్ ఉండే, ఒక శాసనసభ్యుడిగా నాకు ఒక టార్గెట్ ఉండే ఇల్లు బాగా కట్టాలని. రాష్ట్రంలో అదే రకంగా ఇల్లు కట్టినాం. మా ఇరిగేషన్ ఇంజనీర్లు వాళ్ళకి తెలుసు, ప్రతి చెరువు నింపాలని చెప్పి అప్పటి ముఖ్యమంత్రికి ఆలోచన ఉంటే నేను ఇక్కడ ఆచరణలో పెట్టిన అన్ని చెరువులు నింపే కార్యక్రమం చేసి, అట్లనే ఒక కంటి డాక్టర్, కంటి డాక్టర్ నివారణ, అవాయిడబుల్ బ్లైండ్నెస్ ఎక్కడైతే మనం ఆపరేషన్ చేస్తే వస్తుంది. రెండవది ఏముంటుంది, సైట్ ఎన్హాన్స్మెంట్, అంటే ఉన్న కొద్దిపాటి చూపును మెరుగుపరుచుకొని దూరం చూడడం కావచ్చు, దగ్గర చూడడం కావచ్చు, అదొక పార్ట్ ఈ అందులో చేయాల్సిన దాంట్లో. ఒకటేమో పూర్తిగా పోయిన వాళ్ళకు ఆపరేషన్ చేసేయడం, రెండవది సైట్ ఎన్హాన్స్మెంట్ అంటే చూపును మనం పెంచడం. ఉన్న దాంట్లో బైనాక్యులర్స్ ఇచ్చి, మన పల్లెటూరు భాష దూర్బిన్ అంటాం, లేదా టెలిస్కోపిక్ లెన్సెస్ ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి చేయడం ఉంటుంది, అదొక పార్ట్. ఇక మూడవది ఏది చేసినా రాదన్న వాళ్ళకు రిహాబిలిటేషన్, మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా చూడాల్సిన బాధ్యత. ఇక ఇవన్నీ ఒక్కటైతే ఎవరో నిలబెట్టేది ఏముంది? ఇవాళ లూయిస్ బ్రెయిలీ గారు వారు ఒక లిపిని చేసి ఇవాళ మీకు చదువుకునే విధంగా, కంప్యూటర్ చూసే విధంగా, మీరు ఉద్యోగాలు సంపాదించే విధంగా మిమ్మల్ని ఈ స్థాయికి చేసిన బ్రెయిస్ లూయిస్ బ్రెయిలీ గారి జన్మదిన సందర్భంలో ఇలాంటి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇప్పుడే చెప్పింది మీరు కరీంనగర్లో అప్పుడు కలెక్టర్ గారు మీకు అంధులకు సంబంధించిన పాఠశాల పెట్టి ఈరోజు పూర్తి చేసుకుంటున్నామని చెప్పి నలభై మూడు సంవత్సరాల తర్వాత. అట్లనే మరి ఇక్కడ కూడా మాకు కొన్ని వసతులు కావాలని చెప్పి అడిగాను. తప్పకుండా నా వంతుగా చేస్తాం. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి జిల్లా అంతా కూడా నలభై మూడు ఏళ్ళ కింద JAGTIAL జిల్లా జనాభా అంతనే ఉండేది వాళ్ళు. కాబట్టి తప్పకుండా JAGTIAL జిల్లా కేంద్రంలో ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మహిళలకు సంబంధించి కావచ్చు, ఈ ఐసిడిఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇందిరా మహిళా శక్తి భవనాన్ని ఐదు కోట్లతోటి నిర్మించుకోబోతున్నాం. నాలుగైదు రోజుల్లో ఇక్కడనే మనం తప్పకుండా ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, బాల సదన్ ఉంది, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉంది. ఇవన్నీ కూడా ఒకటొకటిగా జగిత్యాలలో మనం ప్రాధాన్యంగా చేసుకుంటా ఉన్నాం. మొన్ననే మీరు చూసారు, రాజకీయాలకు అతీతంగా అటు బీజేపీ ఎంపీ అయిన అరవింద్ గారిని కలిసి కేంద్ర మంత్రులు కలవడం, ఇటు ముఖ్యమంత్రి కాంగ్రెస్ అయినా కానీ వారితో కలిసి పనిచేస్తూ అక్కడ కల్పించడం, అంటే మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నాం. అట్లనే మన దివ్యాంగుల కోసం కూడా తప్పకుండా అన్ని రంగాలలో మీ బ్యాంకు లోన్ల విషయం కావచ్చు, ఇళ్ళ దగ్గర సమస్య లేనే లేదు, బ్యాంకు లోన్ల విషయం కావచ్చు, ఇంకా మీ కమ్యూనిటీ హాల్ విషయాన్ని చేద్దాం. ఈ బేలీ విగ్రహం అంటున్నారు, అసలు అది పెద్ద విషయం కాదు. స్థలం ఎక్కడ అనేది కలెక్టర్ గారితో ఆలోచించి తప్పకుండా అతి త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను నేను మాట ఇస్తా ఉన్నా. ఎందుకంటే మీరు దివ్యాంగులు అడుగుతున్నారు, ఎందుకంటే మీకు ఇవాళ ఈ స్థాయికి తెచ్చి ఇప్పుడు టీచర్ జాబ్ వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అక్కడ అమ్మాయికి వచ్చిందని చెప్తున్నారు, ఇక్కడ కూడా చెప్పారు. అట్లే వెంకటేష్ ఉన్నట్టు ఇట్లా జాబ్లు వచ్చిన వాళ్ళు మొన్ననే కోనాపూర్ నుంచి వెంకటేష్ కెనరా బ్యాంక్ కదా, కెనరా బ్యాంక్లో జాబ్ వచ్చింది వెంకటేష్.
కెనరా బ్యాంక్.
చిన్నప్పటి నుంచి నా పేషెంట్ ఎవరు నచ్చింది, చిన్నప్పటి నుంచి నా పేషెంట్, చాలా సంతోషం అనిపించింది. నా కళ్ళ ముందు చిన్నప్పటి నుంచి కళ్ళ పరీక్ష చేసిన తల్లిదండ్రులు బాగా తెలుసు, మంచి చదువుకొని కెనరా బ్యాంక్లో ఉద్యోగం సంపాదించారు. ఇంకా అందరూ కూడా మీరు ఎక్కడ కూడా మేము తక్కువ అనే భావన ఉండకుండా మీ కాళ్ళపైన మీరు నిలబడాలి. మా ధనలక్ష్మి గారు చెప్తుంటారు, చిన్నప్పుడు మామూలు అప్పుడు రాజావారు ఉంటుండే.